తప్పకండి రా, తప్పండి. అందుకో.
మాంగళ్యం దంతునా నేనా.
అందుకోమన్నది మంత్రం కాదురా, ఐరన్ బాక్స్. ఇక్కడ జరుగుతుంది శోభనం కాదురా దరిద్రుడా, పెళ్లి. పెళ్లి బాక్స్ అందుకో.
Sorry brother.
అక్క, ఈ నెక్లెస్ నువ్వు పెట్టుకో, నీకు చాలా బాగుంటుంది.
నాకెందుకు, ఝాన్సీకి పెట్టక్క.
దానికి వేరే ఉందిలే, నువ్వు పెట్టుకో.
ఈరోజు సుందరం ఎప్పుడు ఒంటరిగా వచ్చాడు, ఇలా సతీ సమేతంగా వచ్చావే.
నేను సతీ సమేతంగా రావటం ఏంటన్నా మటనం దాని ఇంట్లో పెట్టి తాళం పెట్టొచ్చాను.
పెద్ద మేడం గారు కాదు, చిన్న మేడం గారు వచ్చారు.
అల్లుడు గారు, ఇన్నాళ్ళు మీరు మనిషి అనుకున్నారు, కానీ మీరు మనుషుల్లో దేవుడని నాకు ఇప్పుడే అర్థమైంది. మీరు నా బేబీని చిన్న చూపు చూస్తున్నారని, మీ పెద్ద భార్యని పెద్ద చూపు చూస్తున్నారని నేను చాలా అపార్థం చేసుకున్నాను. కానీ మా బేబీ వెంట లేకుండా మీరు ఒక గంట కూడా ఉండలేరని నాకు ఇప్పుడే జస్ట్ now తెలిసింది. I am very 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 sorry.
ఓరి సారీలు నా మటన్.
Silence please. ఈ పరిస్థితుల్లో మీరు అరిస్తే బేబమ్మ గారి గురించి తెలియని వాళ్ళకు కూడా తెలిసిపోతుంది. అంచేత కామ్గా వెళ్ళి మూల కూర్చోండి.
పెళ్లికి వచ్చావా?
కాదు, పెళ్లి పందిలో ఇస్తున్నా బాకీ వసూలు చేసుకోవడానికి వచ్చాను.
ఇస్తానా బాయ్, ఏదో బాకీ.
ఏంటి చేదినా మటను, అవతల పెళ్లి అయిపోతుంటాను.
అయిపోవటం లేదు, ఆగిపోతుంది.
ఏంటి నిజమే?
నిజమేరన్నా యబ్బా.
ఓర్ని అబ్బా, అవతల నిక్షేపంగా పెళ్లి అయిపోతుంటే ఆగిపోతుందంటావేంట్రా?
అన్ఫినిష్డ్ ఫేసు అసలైంది కొట్టుకొచ్చేస్తే పెళ్లి ఎలా జరుగుతుందిరా?
అసలు ఇది కొట్టుకొచ్చేసావా?
మంగళసూత్రం కొట్టుకొచ్చేసావా?
మంగళసూత్రం కొట్టుకొచ్చేస్తే పసుపు కొమ్ము కట్టేస్తాడు. ఏది లేకపోతే పెళ్లి జరగదో అది కొట్టుకొచ్చేసా.
ఏంటది?
బెల్లం, జీలకర్ర.
ఇక్కడ జీలకర్ర బెల్లం కనిపించవే. ఓరి నీ కడుపులో కడపాంపులు పెట్టో, అవి కూడా తినేసావా? లాభం లేదు, నువ్వు తక్షణమే గాడిపోయి దగ్గరికి వెళ్ళిపో. అక్కడున్న పుల్లలు పిడకలు డేగిసాలు మింగాయి. ఒక గారెడు కిరసనాలు తాగి అగ్గిపుల్ల పుట్టించుకున్న దరిద్రం వదులుతుంది.
Okay brother.
జాగ్రత్త జాగ్రత్త నాయనా, లేస్తున్నాడు వాడు, లేస్తున్నాడు, జాగ్రత్త. అమ్మా, జీలకర్ర బెల్లం వరుస పోటు తెచ్చిపెట్టండి.
ఇంకా వీళ్ళింట్లో జీలకర్ర బెల్లం మిగిలినాయా? తెలుసుంటే అవి కూడా కొట్టేసేవాడిని.
ఓసారి ఫేసి స్మైలీ.
మీ నోటన మాటనెట్ట.
ఆవేశపడిపోయి తిట్టమాక, కొబ్బరి తోట మిస్ అవుద్ది.
ఇంకా తోట కోట అంటావేంటి? అవతల బెల్లం పెడుతుంటే.
బెల్లం పెట్టగానే బెల్లం అవదు, కాపురం చెయ్యాలి కదా.
అంటే
నీకు పర్సనల్గా చెప్తాను, పద.
అదా.
ఇప్పుడు వీటిని ఏం చెయ్యాలి?
జీలకర్ర నోట్లో వేసుకో, బెల్లం నెత్తి మీద పెట్టుకో.
ఆమ్. ఆ.
Thanks.
ఆ.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం.